ఈశ్వరా వందనములు ప్రాణేశ్వరా వరగుణ సాంద్ర, వందనములు మీ పాదార విందములకు తలపు దాన నెంతో ప్రీతిన్.
సూపర్.
ఆ ఆ నాదా ప్రాణేశ్వర, మీ యొక్క చరణ కమలములకు నా ఇవే ప్రణామములు స్వామి.
దేవి దేవి
ప్రాణేశ్వర
దేవి దేవి చల్లగా వర్ధిల్లుము దేవి.
స్వామి.
ఇప్పుడే ఆ యొక్క చిలకెత్తి వచ్చి నీవు గర్భవతి అయినావని నాకు సమాచారం తెలిపింది దేవి.
అవును ప్రాణేశ్వర,
ఎంతో సంతోషకరమైన వార్త వింటిని దేవి.
అవును ప్రాణేశ్వర
దేవి, అదేను గాక నా వద్దకు వచ్చింది కదా.
స్వామి.
ఏమి కార్యార్థివయ్యే తెంచితివి నీవు సీతాదేవి,
ఏమి కార్యార్థివయ్యే తెచ్చితివి నీవు సీతాదేవి.
ఏమి కార్యార్థివయ్యే తెంచితివి నీవు సీతాదేవి,
ఏమి కార్యార్థివయ్యే తెంచితివి నీవు సీతాదేవి.
బహు ప్రేమతో వచింపు నీ మది దాచాక సీతాదేవి,
బహు ప్రేమతో వచింపు నీ మది దాచక సీతాదేవి.
బహు ప్రేమతో వచింపు నీ మది దాచాక సీతాదేవి,
బహు ప్రేమతో వచింపు నీ మది దాచక సీతాదేవి.
లలనా ఏమి కార్యార్థి
శివయ్యే తెంచితివి నీవు సీతాదేవి.
దేవి, నీవు నా వద్దకు వచ్చిన కారణం ఏమిటో విన్నవించుము దేవి.
ప్రాణేశ్వర, చిరకాలము నుండి చిత్తము లోపల ప్రాణనాదా,
చిరకాలము నుండి చిత్తము లోపల ప్రాణనాదా.
చిరకాలము నుండి చిత్తము లోపల ప్రాణనాదా,
చిరకాలము నుండి చిత్తము లోపల ప్రాణనాదా.
ఒక్క వరమొకటి యాచింప వాంచగలిగియుండే ప్రాణనాదా,
ఆ దేవి,
ఒక్క వరమొకటి యాచింప వాంఛ కలిగి ఉండే ప్రాణనాదా.
నాదా.
చిరకాలము నుండి చిత్తము లోపల ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర, మిమ్మల్ని కొన్ని దినముల క్రితం ఒక వరము అడిగింటిని స్వామి.
దేవి, ఆహా దేవి,
అందు నిమిత్తం మీ వద్దకు వచ్చి ఉన్నాను స్వామి.
అవునా దేవి? అది ఏమి వరమోక ఆనందముగ తెలుపు హంసయానా.
అలాగే స్వామి.
అది ఏమి వరమొక ఆనందముగా తెలుపు హంసయానా.
అది ఏమి వరమోక ఆనందముగ తెలుపు హంసయానా.
అది ఏమి వరమొక ఆనందముగా తెలుపు హంసయానా.
ఓ ముదితా నీడేర్తూని మది కోర్కెలన్నీయు హంసయానా.
ఓ ముదితాని డేతుని మది కోర్కెలన్నీయు హంసయానా.
ఓ ముదితా నీడేర్తూని మది కోర్కెలన్నీయు హంసయానా.
ఓ ముదితాని డేతుని మది కోర్కెలన్నీయు హంసయానా.
అది ఏమి వరమోక ఆనందముగ తెలుపు హంసయానా.
అది ఏమి వరమొక ఆనందముగా తెలుపు హంసయానా.
దేవి, నీ మనసులో గల కోరిక అదేమిటో నాకు విన్నవించుము దేవి, తప్పక నెరవేర్చదను.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, భాగీరథి తీర ప్రాంతారణ్యము గల్ల ప్రాణనాదా.
భాగీరథి తీర ప్రాంతారణ్యము గల్ల ప్రాణనాదా.
భాగీరథి తీర ప్రాంతారణ్యము గల్ల ప్రాణనాదా.
దేవి,
భాగీరథి తీర ప్రాంతారణ్యము గల్ల ప్రాణనాదా.
యోగా కాంతల చూడవే గమ్మే మదిగోరే ప్రాణనాదా.
ఆ యోగ కంతల చూడ వేగమే మది గోరే ప్రాణనాదా.
నాదా
భాగీరథి తీర ప్రాంతారణ్యము గల్ల ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర, ఆ యొక్క భాగీరథి నది తీరం ఉన్నటువంటి ఆ యొక్క యోగ కాంతలను చూడాలని నా మనసు ఎంతో కోరుకుంటుంది స్వామి.
దేవి, అయ్యో దేవి, నిండు చూలాలివి ఎట్లేగా గలవేవో చారుగాత్రి.
స్వామి,
నిండు సులాలివి ఎట్టెగలవేవో చారుగాత్రి.
దేవి, నీవు నిండు లాలివి ఎట్లేగా గలవేవో చారుగాత్రి.
నీవు నిండు సులాలివి నెట్టెగలవేవో చారుగాత్రి.
ఆ దండాకారడవిలో తరనీరో జడిసేవు కమలనేత్రి.
ఆ దండకరడవిలో తరుణిలో జడిసేవు కమలనేత్రి.
ఆ దండాకారడవిలో తరనీరో జడిసేవు కమలనేత్రి.
ఆ దండకరడవిలో తరుణిలో జడిసేవు కమలనేత్రి.
నిండు చూలాలివి ఎట్లేగా గలవేవు చారుగాత్రి.
నిండు సులాలివి ఎట్టెగలవేవో చారుగాత్రి.
దేవి నీవు ప్రస్తుతం నిండు గర్భవతివి, అది మరచి ఆ యొక్క భాగీరథి తీర ప్రాంతముకు ఎలా వెళ్ళాలనుకుంటున్నావు దేవి?
స్వామి,
నీ యొక్క కోరికను మానుకొను దేవి, మానుకొను.
నా స్వామి, పన్నుగా నా విన్న పంబాలకించుమి ప్రాణనాదా.
దేవి
పండుగ నా విన్న పంబలకిల్చుమి ప్రాణనాథ.
పన్నుగా నా విన్న పంబాలకించుమి ప్రాణనాదా.
పన్నుగా నా విన్న పంబలకిల్చుమి ప్రాణనాథ.
నే కొన్ని దినములలోనే మిమ్ము జరగవచ్చు ప్రాణనాదా.
దేవి
నేను కొన్ని దినములలోనే నిన్ను చేరగవచ్చు ప్రాణనాథ.
నాదా.
పన్నుగా నా విన్న పంబలకిల్చుమి ప్రాణనాథ.
నాదా ప్రాణేశ్వర, నా యొక్క ఈ చిరకాల కోరికను తప్పక నెరవేర్చండి స్వామి.
దేవి, వద్దు దేవి. కానాన మందున కడు కష్టపడియేవు సీతాదేవి.
కానన మందున కడు కష్టపడేవు సీతాదేవి.
కానాన మందున కడు కష్టపడియేవు సీతాదేవి.
కానన మందున కడు కష్టపడియేవు సీతాదేవి.
ఓ మానిని అభిలాష మాని నూరక పొమ్మి సీతాదేవి.
ఓ మానిని అభిలాష మాని నూరక పొమ్మి సీతాదేవి.
కానాన మందున కడు కష్టపడియేవు సీతాదేవి.
కానన మందున కడు కష్టపడియేవు సీతాదేవి.
దేవి నీవు ఆ యొక్క అరణ్యంలో చాలా కష్టాలు పడేదవు.
స్వామి,
ఆ యొక్క కోరికను మానవేయము దేవి, మానవేయము.
ప్రాణేశ్వర, వసుదాటే కుల సోమ వర మందిరావాస ప్రాణనాదా.
వసుదాటే కుల సోమ వర మందిరావాస ప్రాణనాథ.
వసుదాటే కుల సోమవర మందిరావాస ప్రాణనాదా.
వసుదాటే కుల సోమవర మందిరవాస ప్రాణనాద.
నాకు పొసగున సెలవివ్వు పోయి వచ్చును నేను
ఆహా
దేవి
ప్రాణనాదా.
నాకు పొసగున సెలవివ్వు పోయి వత్తును నేను ప్రాణనాద.
నాదా.
వసుదాటే కుల సోమవర మందిర వాస ప్రాణనాద.
నాదా ప్రాణేశ్వర, నా యొక్క ఈ చిరకాల కోరికను తప్పక నెరవేర్చండి స్వామి.
దేవి, అయ్యో దేవి, ఏం పలుకుచుంటివి? నేను చెప్పేదని వినుము. అతివరో కంటక వృత్త కాననమెగాని వనిత శృంగారంపు వనముగాదు. అతి భీకరంబైన నగస్తోమములే గాని తరుని వీలంపు సౌదమునుగాదు. కంఠీరవాదుల గర్జనంబులే గాని రమణి రోషు కపిక రవముగాదు. దర్భ ఫలంబులు దండి భోజమే గాని వెలదిరో పరమాన్న విందుగాదు. వనజదల నేత్ర మృగ సోమ గణమే గాని చెలియరో విను నెయ్యంపు చెలులుగాదు. వెలదిరో ఘోర తరమైన విపినమందు సౌఖ్యమేరికి గలుగునే సన్నుతాంగే, సౌఖ్యమేరికి గలుగునే సన్నుతాంగి. దేవి, ఆ యొక్క అరణ్యవాసంలో నీకు ఈ యొక్క రాజ్య భోగాలు నీకు ఉండవు దేవి.
ప్రాణేశ్వర,
అచ్చట ఏనుగుల అరుపులు, పాములు ఉండును గాని చెలికత్తెలు ఉండరు దేవి. ఈ యొక్క ఉద్యానవనములు ఉండవు, అక్కడ ఘోర అడవులుందును. కావున నీవు ఆ కోరికను మానుకొను దేవి, మానుకొనుము
ఆహా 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 ప్రాణేశ్వర సద్గుణ సాంద్ర, మీరింతలో నాయభీష్టము తీర్చెదనంటిరి కదా. అయ్యో మళ్ళీ ఇటులేల భాషించుచుంటిరి నాదా సద్గుణమేధా.
దేవి.
నాదా ప్రాణేశ్వర, ఇప్పుడే నా యొక్క కోరికను తీర్చానని తీరుస్తానని మళ్ళీ ఇలా పలకడం తమకు సమంజసమేనా స్వామి?
దేవి, దేవి, అయ్యో దేవి, ఏమి పలుకుచుంటు దేవి? ఇలా తనయ ఇట్టి వాంఛలు, ఇలా తనయ ఇట్టి వాంఛలు తలపకు మదిలోన చాలా దండి మనమునన్, పలు బాధలు వడనోవపు కలికి రోబోవుటయు తగదు. కాంచాన గాత్రి నా మాటాలకించు పుత్రి, నా
నాదా
నా మాటలాకించు పుత్రి,
నా మాటాలకించు పుత్రి.
నా మాటలాకించు పుత్రి.
అంచాయానొర నాడు అడవిలో పడుపాటు,
అంచాయనరు నాడు అడవిలో పడుపాటు,
అంచాయానొర నాడు అడవిలో పడుపాటు,
అంచాయనరు నాడు అడవిలో పడుపాటు.
కొంచెము యోచించు మంచిది కాదేదో
కాంచనగాత్రి నా మాటలాకించు పుత్రి,
నా మాటాలకించు పుత్రి.
నా మాటలాకించు పుత్రి.
దేవి, నీవు ఆ యొక్క అరణ్యంలో చాలా కష్టాలు పడేదేవి.
ప్రాణేశ్వర,
నా యొక్క మాట వినుము దేవి, ఆ యొక్క కోరిక నువ్వు మానుకొను దేవి, మానుకొనుము.
నాదా మునిపత్నుల దర్శించియు
దేవి,
మునిపత్నుల దర్శించియు జనివత్తును తొందరగను సంశయమేల కనికరమును దలచియుని వనజాక్షికి సెలవు సంగు వాదమదేలా ప్రియపత్నితో వరముని పాల
దేవి,
ప్రియపత్నితో వరముని పాల,
ప్రియపత్నితో వరముని పాల
దేవి,
ప్రియపత్నితో వరముని పాల.
కాదన కుమురామ కలుష విభవ రామ
కాదన కుమి రామ కలుష భవని రామ,
కాదన కుమురామ కలుష విభవ రామ
కాదన కుమి రామ కలుష భవని రామ.
ఈ దినమున బోదు ఇందోలు మ్రోకేద.
రామదేలా ప్రియపత్నితో వరముని పాల.
నాదా ప్రాణేశ్వర, నా కోరికను మన్నించండి స్వామి.
దేవి,
మన ఇద్దరు
అయ్యో దేవి, నేను ఎన్ని మారు చెప్పినా నువ్వు వినకుంటే దేవి. పదునాలుగు వత్సరములు, పదునాలుగు వత్సరములు మదవతి కారడవులయందు మహకష్టించి, సుదతిరో మొన్ననే వస్తిమి, సుదతిరో మొన్ననే వస్తిమి, సుదతిరో మరి ఇట్లు గోర చోద్యంబు దోచే, నమదికి బహు చోద్యంబు దోచే,
నమదికి బహు చోద్యంబు దోచే,
నమదికి బహు చోద్యంబు దోచే,
నమదికి బహు చోద్యంబు దోచే.
మిథిల రాజపుత్రి మేలవునే ఈ కోర్కే,
మిథిల రాజపుత్రి మేలౌనే ఈ కోర్కే,
మిథిల రాజపుత్రి మేలవునే ఈ
ఆ మిథిల రాజపుత్రి మేలౌనే ఈ కోర్కే,
మిథిల రాజపుత్రి మేలవునే ఈ కోర్కే,
మిథిల రాజపుత్రి మేలౌనే
మదిలోన దలచాకు మానిని మని నేడు.
చోద్యంబు దోచే, నమదికి బహు చోద్యంబు దోచే.
దేవి, మనము ఇంతకు ముందే పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం వెళ్ళుచుంటిమి, వెళ్ళి వెళ్ళి వచ్చితిమి.
స్వామి,
ఆ యొక్క అరణ్యవాసంలో ఆ యొక్క బంగారు లేడిని చూసి, నాదా ఆ యొక్క బంగారు లేడి కావాలనని నా కోరిక కోరితివి.
అవును కదా
నేను ఆ బంగారు లేడి కోసం వెళ్ళేసరికి ఆ యొక్క రావణాసురుడు వచ్చి నిన్ను అపహరణ చేసి వెళ్ళాను. అక్కడ ఒక సంవత్సరం పాటు కష్టపడితివి. ఇప్పుడే వచ్చి పద్నాలుగు సంవత్సరం ముగించుకొని ఇప్పుడే వచ్చి ఈ అయోధ్యపురి పట్టణంలో సుఖంగా ఉంటున్న వేళ నీకు ఎందుకు దేవి ఈ కోరికలు? ఈ కోరికలు మానవేయము దేవి, మానవేయము
ప్రాణేశ్వర. అతివల కోరికలెల్లను
దేవి.
అతివల కోరికలెల్లను పతి దీర్చకనుయున్నవారు బ్రతికెదరెటులన్ చితిపాల పడతిపై దయ కుతుకముతో దలచిదోలు కోసల దిశ ప్రాణేశ్వర దాస జన పోష
అయ్యో దేవి,
ప్రాణేశ్వర దాస పోష,
ప్రాణేశ్వర దాస జన పోష
ప్రాణేశ్వర దాస జన పోష.
సతి కోర్కెలన్నీయు పతి దీర్చకనుయున్న ప్రాణేశ్వర,
సతి కోర్కెలన్నీయు పతి కనుయున్న,
దేవి,
సతి కోర్కెలన్నీయు పతి దీర్చకనుయున్న
సతి కోర్కెలన్నీయు పతి కనుయున్న.
పతిగాడటంచును పలికిరి బుధులెల్ల
కోసలాధీశ ప్రాణేశ్వర దాస జన పోష.
ప్రాణేశ్వర దాస జన పోష.
దేవి,
నాదా ప్రాణేశ్వర, ఆ యొక్క భర్త భార్య కోరికలు భర్త తీర్చలేనిచో మరి ఎవరు తీర్చగలరు స్వామి?
అయ్యో దేవి, అలా పలుకుచుంటివా?
స్వామి,
సరెను నీ యొక్క ఇష్టానుసారముగను సరను నీ యొక్క ఇష్టానుసారముగను కోరికను తీర్చెదను కువలయాక్షి. విధి విధానంబు ఎట్లగునో వెలియదప్పుడు. దేవి, నీ యొక్క కోరికను నేను తప్పక తీర్చేదను, కానీ కొన్ని రోజులు ఆగుము దేవి.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, ధన్యవాదములు స్వామి.